జీవం కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నాను. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందాము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుంచి, బైబిల్ గ్రంథము నుంచి దేవుని వాక్యం, సృష్టికర్తైన దేవుని మాటలు. లూకా సువార్త 24వ అధ్యాయం 50 వచనము, 51, 52, 53. దేవునికి మహిమ కలుగును గాక. భూప్రపంచంలో బతుకున్న నాతోటి జత పని వారు, పాస్టర్లు, స్త్రీలు, పురుషులు, చదవండి, ధ్యానించండి, ఆలోచించండి, మారు మనసు పొందండి. లూకా సువార్త 24వ అధ్యాయము 50 వచనము, 51, 52, 53 వచనాలు. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథము నుంచి దేవుని వాక్యం సెలవిస్తున్న మాట, ప్రభువైన క్రీస్తు భూమి మీద ఉండి మనుషుల పాపముల కొరకు సిలువలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత ప్రభువైన క్రీస్తు భూమి మీద ఆకాశానికి ఆరోహింపేటప్పుడు, ఆకాశానికి ఎత్తబడేటప్పుడు తన శిష్యులను పిలిచి రెండు చేతులు వాళ్ళ నెత్తుల మీద పెట్టి ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు. యేసుక్రీస్తు దేవుడు తన శిష్యులను పిలిచి భూమి మీద ఆకాశానికి ఎత్తబడేటప్పుడు, ఎక్కిపోయేటప్పుడు, లేచిపోయేటప్పుడు, ఆరోహమయ్యేటప్పుడు శిష్యుల నెత్తుల మీద చేతులు పెట్టి ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు శిష్యులని ఆశీర్వదించాడు, కానీ వాళ్ళకి ఆస్తులు లేవు భూమి మీద. దేవుడు డైరెక్ట్ చేతులు పెట్టి ఆశీర్వదించాడు. ఇల్లున్నోడు నన్ను ఆశీర్వదించాడు దేవుడు, కారు ఉన్నోడు ఆశీర్వదించాడు, భూమి ఉన్నోడు ఆశీర్వదించాడు, ఉద్యోగం ఉంటే ఆశీర్వదించాడు, డబ్బు ఉంటే ఆశీర్వదించాడు, ఆస్తులుంటే ఆశీర్వదించాడు, కార్లు, బంగ్లాలు, పట్టు చీరలు, సూటు బూటు ఉంటే దేవుడు నన్ను ఆశీర్వదించాడు, దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు ఆశీర్వదించినాడని చెబుతున్నారు భూలోకంలో తెలివి లేని పాస్టర్లు, జ్ఞానం లేని మనుషులు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు స్పష్టంగా సృష్టికర్తన దేవుడు చేతులు పెట్టి వాళ్ళని ఆశీర్వదించాడు శిష్యులకి. శిష్యులను వాళ్ళని ఆశీర్వదించినాడు. భూమి మీద వాళ్ళకి ఆస్తులు ఉండాలి కదా, ఆస్తులు లేవు, బంగారు లేవు, డబ్బు లేదు, ఏమీ లేదండి, వాళ్ళకి ఏమీ లేదు. శిష్యులకి ఆస్తులు భూములు ఏమీ లేవు. పేతురు అన్నాడు, ఎండి బంగారు నా వద్ద లేదన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు దేవుడు డైరెక్ట్ ఆశీర్వదించాడు. భూమి మీద ఉన్న సేవకుడు, స్త్రీలు, పురుషులు, దేవుడా నన్ను ఆశీర్వదించు, నా కుటుంబాన్ని ఆశీర్వదించు, పుట్టిన కాడ కానీ, సచ్చిన కాడ కానీ, పెళ్లి కాడ కానీ, గృహ కోడికలు కానీ, ఏ ప్రార్థన పెట్టినా, ఏ కోడిక పెట్టినా, ఉపవాస ప్రార్థన పెట్టినా, విజ్ఞాపన ప్రార్థన ఏది పెట్టినా ఆశీర్వదించు నాయన, ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, మా సంఘస్థులను ఆశీర్వదించు, మా పిల్లలు ఆశీర్వదించు, మా కుటుంబాన్ని ఆశీర్వదించు, మా దేశాన్ని ఆశీర్వదించు, ఆశీర్వాదం, ఆశీర్వాదం కొరకు ప్రార్థన, ప్రార్థన చేస్తారు భూలోకంలో సేవకులు, మనుషులు, సంఘ నాయకులు. ఎవరు? జ్ఞానం లేని వారు. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు ఆశీర్వాదం అనేది ఆస్తులు కాదు, ఆశీర్వాదం అనేది డబ్బు కాదు, ఆశీర్వాదం అనేది బంగారు కాదు, ఆశీర్వాదం అనేది భూములు, ఆశీర్వాదం అనేది ఉద్యోగము, ప్రమోషన్ కాదు, బంగారు పట్టు చీరలు కాదు. ఆశీర్వాదం అనేది నిత్య జీవము, ఆశీర్వాదం అనేది దేవుని రాజ్యం, ఆశీర్వాదమైన పరలోక రాజ్యం. ప్రభుయేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాడు, నా తండ్రి చేత. మత్తయి సువార్త 25, 31, 32, 33 ఉంటుందన్నమాట. మత్తయి సువార్తలో నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యం, మీ కొరకు ఏర్పాటు చేసిన రాజ్యం, మీ కొరకు సిద్ధపరచబడిన పరలోక రాజ్యం, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం మీ కొరకు ఉన్నది. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన ప్రజలారా, మనుషులారా రండి, మీరు స్వతంత్రించుకుదరండి. దేవుని రాజ్యము దొరుకుతుంది ఆశీర్వాదం ఉంటే, నిత్య జీవము దొరుకుతుంది ఆశీర్వాదం ఉంటే. ఆశీర్వాదం అంటే పరలోక రాజ్యము దొరుకుతుంది మనుషులకి. దేవునికి మహిమ కలుగును గాక. ఆశీర్వాదింపబడిన వారికే, దీవించబడిన వారికే పరలోక రాజ్యము, దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. అది ఆశీర్వాదం అంటే భూ సంబంధమైనవి కాదు, భూలోకముల వస్తువులు కాదు, పరలోక సంబంధమైన ఆశీర్వాదం, దీవెన అనేది నిత్య జీవము, నిత్య జీవం తరతరాలు ఉండేది పరలోక రాజ్యం, యుగయుగముల వరకు ఉండేది దేవుని రాజ్యం, నిత్య రాజ్యం. యేసు ప్రభు దేవుడు దాన్ని సెలవిచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆశీర్వదించబడాలనుకుంటే వా సేవకుడా, ఆశీర్వాదము దొరకాలంటే, దీవెన దొరకాలంటే భూలోకంలో సేవకుడైనా, సంఘ నాయకుడైనా, సమాజ నాయకుడైనా, సువార్తికుడైనా, పాస్టర్లైనా, ఎవరైనా సరే ఫస్ట్ పాపాన్ని విడిచిపెట్టాలి, తర్వాత లోకాశ విడిచిపెట్టాలి, బంగారు మీద ఆశ విడిచిపెట్టాలి, బట్టల మీద ఆశ విడిచిపెట్టాలి, ధనం మీద ఆశ విడిచిపెట్టాలి, లోకంలో భూమి మీద ఆస్తుల మీద ఆశ విడిచిపెట్టాలి, భోజనం మీద తిండి మీద ఆశ విడిచిపెట్టాలి. లోకాశ అంతా విడిచిపెట్టిన వారికి పరలోక రాజ్యము దొరుకుతుంది, దీవెన దొరుకుతుంది, ఆశీర్వాదము దొరుకుతుంది, ఆరోగ్యము దొరుకుతుంది, ఆనందము దొరుకుతుంది, సంతోషం దొరుకుతుంది, సమాధానము దొరుకుతుంది. దేవునికి మహిమ కలుగునుగా. అది యేసుక్రీస్తు దేవుని దగ్గర దొరుకుతుంది. ఆశీర్వాదము దీవెన మనిషికి రెండు కళ్ళ లాంటివి. ఆశీర్వాదము దీవెన ఇవి భూమి మీద మనుషులకు చాలా ప్రాముఖ్యమైంది, ప్రధానమైంది. మానవుడు సేవకుడు దేవుని ఆశీర్వాదము కొరకు కనిపెట్టడం లేదు, దేవుని దీవెన కొరకు కనిపెట్టి ప్రార్థించడం లేదు. లోకంలో కార్లు కావాలా, బంగ్లాలు కావాలా, ఉద్యోగాలు కావాలా, ప్రమోషన్లు కావాలా, ఆస్తులు కావాలా, అన్ని భూ సంబంధమైనవి. చూడండి అవిశ్వాసులు అన్యులు చూడండి, యేసు ప్రభును ఆరాధించరు, యేసు ప్రభు పేరు తలసరు, యేసు ప్రభును ప్రార్థించరు. వాళ్ళకి కార్లు బంగ్లాలు లేవా చెప్పండి? అన్యులకి, అవిశ్వాసులకి, దొంగలకి లేవా? ఆస్తులు లేవా? డబ్బు లేదా? కార్లు లేవా? బంగ్లాలు లేవా? కోట్ల రూపాయలు లేవా? మస్తు సంపద. ఎవరికి? మారు మనసు లేని మనుషులకే ఎక్కువ ఆస్తి డబ్బు ఉన్నది. మరి అది దీవెన ఆశీర్వాదమా? మీరే చెప్పండి సేవకులారా. అన్యులకి, అవిశ్వాసులకి, మారు మనసు లేని వారికి, రక్షణ లేని వారికి, బాప్తిసం లేని వారికి, యేసు ప్రభుని పేరు ఉచ్చరించిన వారికి ఎక్కువ భూమి మీద ఆస్తులు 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 ఆస్తులు, కార్లు, బంగళలు, బంగారు డబ్బు ఉన్నది.
మరి అది ఏందో మీరు చెప్పండి. ఆశీర్వాదం అనేది భూ సంబంధమైనది కాదు, ఆశీర్వాదం మీద ఆస్తుపాస్తులు కాదు. ఆశీర్వదించబడితేనే, దీవించబడితేనే నిత్య రాజ్యము, పరలోక రాజ్యము, దేవుని రాజ్యము దొరుకుతుందని యేసు ప్రభు చెప్పాడు. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకం పుట్టిన మొదలుకొని మీ కొరకు ఏర్పాటు చేయబడిన రాజ్యం స్వతంత్రించుకుంది రండి. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యము చూడండి, లూకా సువార్త, పరిశుద్ధ గ్రంథం నుండి లూకా సువార్త 24 అధ్యాయము 50 వచనం, 51, 52, 53 వచనాలు స్పష్టంగా చదవండి. భూలోకంలో సేవకులందరూ మారు మనసు పొందండి. డైరెక్ట్గా శిష్యుల మీద యేసు ప్రభు దేవుడు, సృష్టికర్తని దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు శిష్యుల నెత్తుల మీద చేతులు పెట్టి వాళ్ళని ఆశీర్వదించను. వాళ్ళకి ఆస్తులు లేవు. శిష్యులు తనకున్న ఆస్తి గొర్రె బర్రె అంతా కూడా అమ్మి యేసుక్రీస్తు దేవుని సువార్త ఖర్చు పెట్టి యేసు ప్రభుని మహిమపరిచారు. యేసు ప్రభుని ప్రపంచానికి ప్రకటించి అతసాక్షులు అయిపోయారండి. ఆశీర్వాదం అంటే వాళ్ళు అతసాక్షులు అవుతారా చెప్పండి? అతసాక్షులు అయిపోయారు శిష్యులు. యేసు ప్రభు సేవ కొరకు, యేసు ప్రభు పరిచర్య కొరకు, యేసు ప్రభు నామం హెచ్చించడానికి, యేసు ప్రభు నామాన్ని ఘనపరచడానికి, యేసుక్రీస్తు దేవుని నామాన్ని ప్రపంచానికి ప్రకటించడానికి చచ్చిపోయారు, దెబ్బలు తినారు. దేవునికి మహిమ కలుగును గాక. అది ఆశీర్వాదం. ఆశీర్వాదం ఇబ్బందులు అనుభవించారు, ఆశీర్వాదం కష్టాలు అనుభవించారు, ఆశీర్వాదం నిందలు, ఆశీర్వాదం ఎక్కిరించబడ్డారు, ఈడ్చబడ్డారు శిష్యులు. దేవుడు మేము ఏం చేశాడండి? రెండు చేతులు పెట్టి శిష్యులను ఆశీర్వదించను, ఆశీర్వదించను, ఆశీర్వదించను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సేవకులారా, క్రైస్తవులారా, క్రైస్తవ నేతలారా, విశ్వాసులారా, సంఘ పెద్దలారా, నాతోటి జత పని వారు పాస్టర్లారా, ఇప్పటికైనా మారి మనోనేత్రం తెరచండి. పరలోక రాజ్యం కావాలంటే ఆస్తుపాస్తులు అంటే చేరవు. యేసు ప్రభు చెప్పాడు, ధనవంతుడు పరలోక రాజ్యము చేరనే చేరడు, నిశ్చయముగా చెప్తున్నాడు యేసు ప్రభు వారు. దేవునికి స్తోత్రము కలిగిన గాక. దేవుని బిడ్డలారా, బైబిల్ చదువుతున్నారు, ఏమంటారు? ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు 10 సార్లు చదివిన బైబిల్ని గర్వపడి అతిశయపడి సాక్ష్యాలు చెప్తున్నారండి. ఏమైనా ఆలోచన కలిగి ఉన్నారా? దేవుని వాక్యము చదువుతున్నారా? ధ్యానిస్తున్నారా? యేసుక్రీస్తు దేవుని రాజ్యము కావాలంటే ఆశీర్వాదం సంపాదించాలి, దీవెన సంపాదించాలి. పరలోక రాజ్యం, నిత్యరాజ్యం ఎప్పుడుకుండేది? ఎప్పుడుకుండేది? ఈ భూమి మీద ఎంత ఆస్తున్నా, ఎంత డబ్బు ఉన్నా, ఎన్ని కార్లున్నా, ఎంత బంగారున్నా, ఎన్ని పొలాలున్నా, ఎన్ని ఇళ్ళున్నా, ఎన్ని ప్లాట్లున్నా అన్నీ విడబడాల్సిందే. సూర్యుని కింద సమస్తము వ్యర్థము, వ్యర్థము, వ్యర్థము. వ్యర్థమైన వస్తువులను చూసుకొని మనుష్యుడు మురిసిపోతున్నాడు. అవిశ్వాసం మురుస్తున్నాడు, క్రైస్తవుడు మురుస్తున్నాడు. ఆస్తులను చూసుకొని, డబ్బును చూసుకొని, కొంతమంది కార్లను చూసుకొని, బైకులను చూసుకొని మురుస్తున్నారు, గర్వపడుతున్నారు. పెద్ద చర్చి అండి మాది, పెద్ద చర్చి, చర్చిని చూసుకొని మరుస్తున్నారు. కానీ మీకు మారు మనసు ఉందా? పెద్ద చర్చి ఉన్న సేవకుడు కానీ, సంఘ పెద్దలు కానీ, విశ్వాసులకి మారు మనసు ఉందా? మారు మనసు ఉందా మీకు? పెద్ద చర్చి ఉండొచ్చు, ఉద్యోగం ఉండొచ్చు, కారు ఉండొచ్చు, నీకు పట్టు వస్త్రాలు ఉండొచ్చు, బంగారు నగలు ఉండొచ్చు, నీకు ఆస్తి పాస్తులు ఉండొచ్చు, కానీ మారు మనసు నీకుంటే పరలోక రాజ్యం.
పరలోక రాజ్యం, నిత్య రాజ్యం, దేవుని రాజ్యం. మారు మనసు ఉంటే నీకు లోకంలో దేని మీద నీకు ఆశ ఉండదు. ఏదాన్ని ఆశించవు, ఏదాన్ని కోరుకునవు. ప్రభువైన యేసుక్రీస్తుని మహిమపరుస్తావు. మారు మనసు పొందితే నాలక్కుంటావు. దేవునికి మహిమ కలుగును. భూలోకంలో బతుకున్న పాస్టర్లారా, సేవకులారా, మారండి. నేను మారు మనసు పొందినప్పుడు అనేక వ్యసనాలుండే. మారు మనసు పొందిన అనేక మనుషులు తిడుతుంటే కొడుతుంటే, మారు మనసులు పొందినప్పుడు అనేక డబ్బు మీద, కార్ల మీద, ఆస్తి మీద, రాజకీయ నాయకుల మీద, ఎమ్మెల్యే, ముఖ్యమంత్రులతో ఫోటోలు దిగి గర్వపడుతుంటే, ఇప్పుడు అవి లేవండి. నేను ఎప్పుడైతే మారు మనసు పొందుతున్నా బట్టల మీదనే ఆశ లేదు నాకు. దిగంబరం కనపడకూడదు కాబట్టి బట్టలు వేసుకుంటున్నా. బట్టలు ఖరీదైన బట్టలు కాదు, మామూలుగా బట్టలు, శరీరం దిగంబరం కనపడకుండా బట్టలు వేసుకుంటున్నా. బంగారు నగలు కాదు, సూటు బూటు కాదు, టక్కేసేది లేదు, ఏమి లేదండి. ఇంటికి కలర్ వేసేది లేదు. సేవకులారా, నాతోటి జత పని వారులారా, మురుస్తున్నారండి, మురుస్తున్నారు. ఏమైనా ఆలోచన కలిగి ఉన్నారా సేవకులు? ఏమైనా జ్ఞానం కలిగి ఉన్నారా? బైబిల్ని పట్టుకొని బోధిస్తూ బైబిల్ మీద బతుకుతున్న సేవకులారా, మారు మనసు పొంది సేవ చేయండి. లోకాశ విడిచిపెట్టి సేవ చేయండి. లోక కోరిక విడిచిపెట్టి సేవ చేయండి. ప్రభువైన యేసుక్రీస్తుని ఘనపరచండి, ప్రభువైన యేసుని మహిమపరచండి. క్రీస్తు రెండో రాకడ త్వరగా రానంటున్నాడు. నీవు నేను ఎత్తబడాలంటే లోకములో నీకు పాపం ఉండకూడదు, పైసలు ఉండకూడదు. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడలో భూమి మీద నుండి పరలోకానికి ఎత్తబడితే, మనిషి ఎత్తబడాలంటే భూమి మీద ఎవరైనా సరే, ఏ మానవుడైనా సరే, స్త్రీ అయినా పురుషుడైనా, భూమి మీద మనుషులకి పాపం ఉండకూడదు, పైసలు ఉండకూడదు. పాపమున్న పరలోకానికి ఎత్తబడడు మానవుడు. పాపమున్న పైసలున్నా సరే, పైసలున్న పరలోకానికి ఎత్తబడడు మానవుడు. పాపమున్న పరలోకానికి ఎత్తబడడు, ఎత్తబడడు, ఎత్తబడడు. వాళ్ళు విడవబడతారు. దేవుని రాజ్యము కావాలంటే, నిత్య రాజ్యము కావాలంటే, ప్రభువైన క్రీస్తు రెండో రాకడలో ఎత్తబడాలంటే నాతోటిగా మీరు నా లెక్క బతకండి, ఆస్తి పాస్తులు లేకుండా నా లెక్క జీవించండి. డబ్బు ఆస్తి పాస్తులు, నా దగ్గర డబ్బులు లేవు, పాపము లేదండి, పాపము లేదు, పైసలు లేవు. అట్ట బతుకుతున్నా దేవుని సేవకుడిగా, సువార్తికుడిగా, క్రీస్తు దాసుడిగా బతుకుతున్నాండి. ప్రపంచంలో ఉన్న నాతోటి జత పని వారికి ఛాలెంజ్, నా లెక్క బ్రతకండి, నా లెక్క సేవ చేయండి, నా లెక్క జీవించండి, నా లెక్క సాక్ష్యం కలిగి పరిచర్య చేయండి. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యము చూడండి. లూకా సువార్త 24వ అధ్యాయము 50 వచనము, 51, 52, 53 వచనం. బతుకున్న మనుషులందరూ చదవండి, చదవండి. దేవుడు యేసు ప్రభు శిష్యుల మీద, చేతుల మీద, శిష్యుల చేతులు, యేసు ప్రభు తన చేతులు శిష్యుల నెత్తుల మీద పెట్టి వాళ్ళని ఆశీర్వదించెను, ఆశీర్వదించెను, ఆశీర్వదించెను. కానీ వాళ్ళకి ఆస్తులు లేవు, భూములు లేవు, బంగారు నగలు లేవు, ఎండి నగలు లేవు, ఏమి లేవండి. యేసు ప్రభు శిష్యులకి ఏమి లేవండి, ఏమి లేవండి. వాళ్ళు యేసు ప్రభు చేత డైరెక్ట్గా చేతుల ఆయన ద్వారా ఆశీర్వదింపబడ్డారు, దీవించబడ్డారు శిష్యులు. యేసు ప్రభు డైరెక్ట్ చేతులు పెట్టి శిష్యులను ఆశీర్వదించాడు, దీవించాడు. పరలోక రాజ్యం కొరకు దీవించాడు, నిత్య రాజ్యం కొరకు దీవించాడు.
దేవుని రాజ్యం కొరకు ఆశీర్వదించాడు, ఆశీర్వదించాడు. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 25 అధ్యాయము 31 వచనం, 32 వచనం, 33 వచనం. నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టిన మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యం, ఏర్పాటు చేసిన రాజ్యం, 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 నిత్య రాజ్యం స్వతంత్రించుకుందాం. పరలోక రాజ్యం స్వతంత్రించుకుందాం, దేవుని రాజ్యం స్వతంత్రించుకుందాం, స్వతంత్రించుకుందాం. యేసుక్రీస్తు దేవుడు చెప్పింది, బైబిల్ చెప్తుంది, భూమి ఆకాశం గతించిన కానీ బైబిల్ రాయబడిన మాట ఒక పొల్లు ఒక సున్నా తప్పిపోదు, తప్పిపోదు. యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని వింటున్నావా? సచ్చిన కాడ వింటున్నావు, పుట్టిన కాడ వింటున్నావు, పెళ్లి కాడ వింటున్నావు, సంఘం వింటున్నావు, సువార్త కూడికలు వింటున్నావు, లేదు ఫోన్లలో వింటున్నావు, యూట్యూబ్ ఛానళ్ళలో వింటున్నావు, అనేకమైన బోధలు వింటున్నారు, వింటున్నారు, వింటున్నారు. ఒక్కరు కూడా మారు మనసు లేదండి. ఒక్కొక్క చర్చిలో తాగుబోతులు 100కు 90% తాగుబోతులు ఉన్నారండి. 100కి 90% తాగుబోతులే ఉన్నారు. ప్రతి చర్చిలో, భూమి మీద ఉన్న ప్రతి చర్చిలో తాగుబోతులు ఎక్కువ ఉన్నారు, మోసగాళ్ళు ఎక్కువ ఉన్నారు, అబద్ధికులు ఎక్కువ ఉన్నారు. మరి పరలోక రాజ్యం ఎట్టండి? ఎందుకంటే సేవకుడు ఖండించి వాక్యం చెప్పలేడు, గద్దించి వాక్యం చెప్పలేడు. కనుక వాళ్ళు అలాగనే జీవిస్తున్నారు. వాళ్ళు అలాగనే ప్రభుని సన్నిధిలో పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు, గృహ కూడికలు చేసుకుంటున్నారు, పేరణలు చేసుకుంటున్నారు. దేవుని దీవించు. ఈ సేవకుడు ఏం చేస్తాడు? దీవించు నాయన, దీవించు అని ప్రార్థన చేస్తాడు. దీవించు, ఆశీర్వదించు అన్నా, ఆశీర్వదించు, ఆశీర్వదించి ప్రార్థన చేస్తాడు. ఆశీర్వాదం నువ్వు చెప్తే సేవకుడు రానే రాదు. మారు మనసు పొందితే ఆశీర్వాదం, లోకాశ విడిచిపెడితే ఆశీర్వాదం, పాపాన్ని విడిచిపెడితే ఆశీర్వాదం, పైసలు ఆశ విడిచిపెడితేనే ఆశీర్వాదము, దీవెన, దీవెన. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.